అక్కినేని నాగార్జున ఇండస్ట్రీలో ఒక పెద్ద top brand star hero. Akkineni family గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇప్పుడంటే హీరోలు సెటిల్ అవ్వడానికి కష్టపడుతున్నారు కానీ అప్పట్లో నాగేశ్వరరావు గాని అక్కినేని నాగార్జున ఏ స్థాయి అక్కినేని పేరును మారు మ్రోగిపోయేలా చేశారో మనకు బాగా తెలుసు. కాగా రీసెంట్ సోషల్ మీడియాలో ఒక న్యూస్ బాగా ట్రెండ్ అవుతుంది. సాధారణ సెలబ్రిటీ విడాకులు తీసుకోవటం కామన్. ఈ మధ్య కాలంలో మరింత కామన్ గా మారిపోయింది. అయితే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో అక్కినేని నాగార్జున చేసిన పని హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. అక్కినేని నాగార్జున దగ్గుబాటి లక్ష్మితో విడాకులు తీసుకొని కొన్ని ఏళ్లు దాటేస్తుంది. అయితే విడాకులు తీసుకున్న మూమెంట్ నుంచి ఇప్పటి వరకు ఆయన లక్ష్మితో ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదట. వాళ్ళు మధ్య పెద్ద గొడవ జరిగింది కూడా లేదు. మిస్అండర్స్టాండింగ్ కారణంగానే విడాకులు తీసుకున్నారు. అంతకు ముందు చాలా చనువుగా ఉండేవారు. అయితే పరోక్షంగా అమలానే వాళ్ళ మధ్య పుల్ల పెట్టింది అన్న ప్రచారం అప్పట్లో జరిగింది. విడాకులు తీసుకొని ఏళ్ళు అవుతున్నా సరే లక్ష్మితో ఇంకా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు నాగార్జున అన్న వార్తలు ఇప్పుడు నెట్టింట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ప్రజెంట్ అక్కినేని నాగార్జున తన వందవ సినిమా కోసం బిజీ బిజీగా ముందుకు దూసుకు వెళ్తున్నాడు. డైరెక్టర్ ఎవరైనా సరే హీరోయిన్ మాత్రం త్రిష అంటూ ఫిక్స్ అయిపోయాడు నాగార్జున. సోషల్ మీడియాలో ఈ వార్త బాగా ఊపందుకుంది. అంతేకాదు నాగార్జున త్వరలో అక్కినేని కాంపౌండ్ లో బిగ్ సెలబ్రేషన్స్ కూడా జరగబోతున్నాయట. మనం సినిమా రిలీజ్ అయిన పదేళ్ళు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో నాగార్జున పార్టీ ఇవ్వబోతున్నారట.